మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల యాభై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ తన గురించి వసుధార డైరీలో ఇంకేం రాసిందో అని చదువుతూ ఉంటాడు. ఈరోజు ఏం జరిగిందో తెలుసా బావా? నిజంగా దేవుడికి thanks చెప్పుకోవాలి. మళ్ళీ ఆ టైగర్ కనిపిస్తాడో కనిపించడో అని అనుకున్నాను, కానీ ఈరోజు నీరజ కోసం రెస్టారెంట్కి వెళ్తే అక్కడ ఆ టైగర్ దర్శనం అయ్యింది. కానీ ఎంత యాటిట్యూడ్ చూపించాడో తెలుసా? నేనే వెళ్ళి డైరెక్ట్గా అతనిని పలకరిస్తే ఏదో చూశానన్న పేరుకి ఒక సెకండు నా వైపు చూసి మళ్ళీ ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. అతని పక్కనే ఉన్న వ్యక్తి నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు. ఇంకా నాకే చిరాకొచ్చి నేను అతను ముందు రోజు వచ్చిన కంపెనీలో హెచ్ఆర్గా పనిచేస్తున్నానని నా ఐడి కార్డు చూపించిన వెంటనే ఏమనుకున్నాడో తెలియదు. అప్పుడు నాతో ఏదో పొడిపొడిగా రెండు మాటలు మాట్లాడి లంచ్ చేసి ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయమని చెప్పి తన విజిటింగ్ కార్డు ఇచ్చి వెళ్ళిపోయాడు. వామ్మో, నిజంగా ఇలాంటి వ్యక్తిని నేనెప్పుడూ చూడలేదు తెలుసా? అందమైన అమ్మాయి పలకరిస్తే చాలు అని అనుకునే రోజుల్లో నేనే డైరెక్ట్గా వెళ్ళి అతనితో మాట్లాడితే ఎంత పొగరు చూపించాడు. నిజంగా దేవుడు ఈ మనిషిని ఒక బండరాయిగా సృష్టించాడేమోనని అనిపించింది. నిజంగా ఒక స్టోన్ తెలుసా బావా? ఈ స్టోన్ని నేనెప్పుడు కరిగిస్తానో, ఎప్పుడు అతనిని నా లవ్లో పడేసేటట్టు చేస్తానో అస్సలు అర్థం కావడం లేదు బావా అని వసు రాసిన మాటలకి విరాసు చిన్నగా నవ్వుకుంటూ, మొత్తానికి స్టోన్ని పూర్తిగా కరిగించేసావు కదా వసు, ఎప్పుడో నీ లవ్లో పడేసేటట్టు చేసుకున్నావు, ఎలాగైతేనే నువ్వు అనుకున్నది సాధించావు అని అనుకుంటూ మిగతాది చదువుతూ ఉంటాడు. నిన్న నైటు ఏం జరిగిందో తెలుసా బావా? అమ్మమ్మకి సడన్గా హార్ట్ పెయిన్ రావడం, కరెక్ట్గా మెడిసిన్ అయిపోవడం, నేను మిడ్ నైటు బయటకు వెళ్ళడం, ఆ టైంలో చాలామంది నా వెంటపడడం, కరెక్ట్గా ఆ టైంకి నాకు ఈ టైగర్ గుర్తుకొచ్చాడు. అయితే సరిగ్గా రెస్పాండ్ అవ్వడు అని అనుకున్నాను, కానీ కరెక్ట్ టైంకి బాగానే రెస్పాండ్ అయ్యి నేనున్న ప్లేస్కి వచ్చి వాళ్ళని కొట్టి మరీ నన్ను కాపాడాడు. తర్వాత నన్ను ఇంటికి తీసుకొచ్చాడు. తర్వాత అమ్మమ్మ అతను ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఏం జరిగిందో తెలీదు. వెళ్ళేటప్పుడు సడన్గా నన్ను హగ్ చేసుకుని రేపు హాస్పిటల్కి వెళ్ళాలి, రెడీగా ఉండమని చెప్పి వెళ్ళిపోయాడు. నేనైతే పూర్తిగా షాక్లో ఉండిపోయాను. అసలు నన్ను హగ్ చేసుకుంటాడని నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ముందు రోజు నా ఫేస్ చూడడానికే ఇష్టపడలేదు. అలాంటిది సడన్గా వచ్చి హగ్ చేసుకున్నాడు. ఇంక ఈ రోజు వచ్చి నేను నో అని చెప్తున్నా వినకుండా నన్నే బెదిరించి మరీ అమ్మమ్మని నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అమ్మమ్మకి హార్ట్ ఆపరేషన్ చేయించాడు.
నిజంగా ఎవరి మాట వినడు, అందరూ తన మాటే వినాలని అనుకునే మనస్తత్వం. వామ్మో, ఈ టైగర్తో నేను ముందు ముందు ఎలా వేగాలో ఏంటో బావా అని వసు రాసిన మాటలకి నన్ను బాగా తిట్టుకున్నావు కదా వసు. నీ డైరీ చదువుతుంటే నువ్వు ఎలా ఫీల్ అయ్యావో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఇంకా నా గురించి ఎన్ని రాసుకున్నావో నీ డైరీలో అని అనుకుంటూ మళ్ళీ విరాజ్ డైరీ చదవడం మొదలు పెడతాడు. మొత్తానికి హాస్పిటల్ నుండి అమ్మమ్మ నేను ఇంటికి చేరుకున్నాము. ఎలాగైనా ఈ టైగర్ని నా లవ్లో పడేయాలని ఎంతో కష్టపడి ఆ టైగర్ కోసం శారీ కట్టుకుని అందంగా రెడీ అయ్యాను. నన్ను చూసిన వెంటనే ఆ టైగర్ ఎలా రియాక్ట్ అవుతాడా అని ఎంత వెయిట్ చేశానో తెలుసా బావా. చివరికి బెలూన్లో గాలిని తీసేసినట్టు కనీసం ఒక్క నిమిషం కూడా నా వైపు చూడలేదు. మరీ దేవుడు ఈ టైగర్కి కొంచెం కూడా ఫీలింగ్స్ పెట్టలేదు తెలుసా. నిజంగా ఒక రాతి మనిషిలాగా ఉన్నాడు ఈ టైగర్ అని వసు డైరీలో రాయడం చదివి నాకు దేవుడు ఫీలింగ్స్ పెట్టలేదా, ఒకసారి నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత చెప్తా దేవుడు నాకు ఫీలింగ్స్ పెట్టాడో లేదో, అప్పుడు ఇదే మాటను అని విరాజ్ చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ మరొక పేజీ ఓపెన్ చేస్తాడు. తర్వాత విరాజ్ వేరొక అమ్మాయిని ప్రేమించాడని చెప్పడం, తనతో ఎంగేజ్మెంట్ అయిపోయిందని చెప్పడం, వాటి గురించి వసుధార చాలా బాధపడుతూ తన ఫీలింగ్స్ని డైరీలో రాయడం, విరాజ్ తనని ప్రతిక్షణం అసహ్యించుకోవడం, తనని కొట్టడం, అయినా కూడా వసు విరాజ్పై ఎక్కడా నెగిటివ్గా కూడా డైరీలో రాయకపోవడం విరాజ్కి చాలా బాధని కలిగిస్తాయి. నా ప్రేమ గెలవకపోయినా పర్వాలేదు టైగర్, నువ్వు ప్రేమించిన అమ్మాయి త్వరలో నీ దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ నా నుండి నువ్వు దూరంగా వెళ్ళకూడదని అనుకుంటున్నాను. జీవితాంతం నిన్ను చూస్తూ ఇలాగే బ్రతికేయాలని అనుకుంటున్నాను. నా కోరిక తీరుతుందా? నా నుండి దూరంగా వెళ్లకుండా ఉంటావా అని వసు రాసిన మాటలకి విరాజ్ కళ్ళల్లో కన్నీటి తడి చేరుతుంది. తర్వాత విరాజ్ వైష్ణవి కోసం మనాలి వెళ్ళినప్పుడు వసు విరాజ్ని ఎంత ఫీల్ అయిందో చాలా బాధగా డైరీ రాయడం, ఆ టైంలో తను తన గురించి ఎంతలా ఆలోచించిందో విరాజ్కి అర్థమవుతుంటే కొన్ని క్షణాలు వసుని చూస్తూ ఉండిపోతాడు. నా వల్ల చాలా పెయిన్ అనుభవించావు కదా వసు, నేను వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నానని తెలిసి నిజంగా నరకం అనుభవించావు కదా. పైగా ప్రతిక్షణం ఎప్పుడూ నేను నీపై కోపం చూపిస్తూ ఉండేవాడిని. నిజంగా ఐఎమ్ సారీరా అని మనసులోనే బాధగా అనుకుంటాడు విరాజ్. తర్వాత విరాజ్ వైష్ణవికి మధ్య ఉన్న రిలేషన్ గురించి కూడా వసు డైరీలో రాయడం, తనని వైష్ణవిని వసు తప్పుగా అనుకుంది అని విరాజ్కి తెలియగానే నా గురించి వైష్ణవి గురించి నీకు తెలిసినా కూడా కనీసం ఒక్కసారి కూడా నా ఎదురుగా మీరెందుకు వైష్ణవితో క్లోజ్గా ఉంటున్నారని ఒక్క మాట కూడా అడగలేదు కదా వసు. వైష్ణవిని కూడా తప్పుగా అనుకున్నావా? తను విక్రమ్ని చీట్ చేస్తుందని అనుకున్నావా? అలా ఎలా అనుకున్నావురా?
తను నా కోసం బాధపడిన మాట నిజమే, కానీ విక్రమ్ని ఎప్పుడూ చీట్ చేయాలని అనుకోలేదు. మా ఇద్దరి మధ్య బంధం నీకు తప్పుగా అనిపించొచ్చు, కానీ మేం వెళ్ళిన ప్రతి చోటికి నువ్వు కూడా వచ్చావని నాకు తెలియదు. ఆ రోజు వైష్ణవి నేను విక్రమ్ బీచ్కి వెళ్ళినప్పుడు నువ్వు అక్కడికి వచ్చావని నేను అస్సలు అనుకోలేదు. ఆ టైంలో నన్ను వైష్ణవిని అక్కడ చూసి నువ్వు చాలా బాధపడ్డావు కదా. ఆ రోజు నీకు యాక్సిడెంట్ చేసింది వైష్ణవి అని నాతో ఒక మాట కూడా చెప్పలేదు. ఒకవేళ ఆ రోజే నువ్వు వైష్ణవి గురించి నాకు చెప్తే నాకు అప్పుడే వైషు గురించి నిజం తెలిసేది. తనకి పెళ్ళైపోయిందన్న విషయం నాకు అప్పుడే తెలిసేది. కానీ నువ్వు ఆ విషయం నా దగ్గర చెప్పకుండా దాచావు. నా వల్ల నువ్వు చాలా పెయిన్ తీసుకున్నావు వసు అని విరాజ్ డైరీ క్లోజ్ చేసి తనకి వసు పరిచయమైన దగ్గర నుండి ప్రతిదీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంతలో విజ్జు అని చిన్నగా పిలుస్తున్న పిలుపుకి విరాజ్ ఉలిక్కిపడి లేచి వసు దగ్గరికి స్పీడ్గా వెళ్ళి వసు ఏమైందిరా అని కంగారుగా అంటుంటే వసు మాత్రం కళ్ళు తెరవకుండానే నిద్రలో కలవరిస్తూ ఉంటుంది. వసు అటు ఇటు కదులుతూ విజ్జు బాగా చలి పెడుతుంది, షివరింగ్ వస్తుంది అని చిన్న చిన్నగా మాట్లాడుతూ ఉండగా విరాజ్కి సడన్గా వసు ఎందుకలా అయిపోతుందో అర్థం కాక వెంటనే డాక్టర్కి కాల్ చేస్తాడు. డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే వసు పరిస్థితి చెప్పగానే ఆ డాక్టర్ వెంటనే సెలైన్ రిమూవ్ చేయమని చెప్తుంది. ఒక్కోసారి పేషెంట్కి సెలైన్ పెట్టినప్పుడు అది పడకపోతే షివరింగ్ వస్తుందని చెప్పగానే ఇంకా విరాజ్ ఫోన్ కట్ చేసి నెమ్మదిగా సెలైన్ ఆఫ్ చేసి వసు చేతి నుండి నీడిల్ నెమ్మదిగా తీసి పక్కన పెడతాడు. అయినా కూడా వసు అటు ఇటు కదులుతూ ఉండడం చూసి ఒకసారి తనని తాను చూసుకుంటాడు. తన షర్టు ఇంకా లైట్గా తడిగా ఉండడం వలన వెంటనే తన షర్ట్ని రిమూవ్ చేసి వసు పక్కనే పడుకుని వసుని తన గుండెలపైకి తెచ్చుకోగానే వసు విరాజ్ని పట్టుకుంటుంది. కానీ తనకి ఇంకా షివరింగ్ వస్తూ ఉండడం చూసి విరాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. తర్వాత ఇంకా విరాజ్ లేచి తన బనియన్ కూడా తీసేసి వసు పక్కనే పడుకుని వసుకి తనకి కలిపి బ్లాంకెట్ కప్పి వసుని గట్టిగా పట్టుకుంటాడు. వసు కూడా విరాజ్ చుట్టూ అలాగే చేతులు బిగించి విరాజ్కి ఇంకా దగ్గరగా జరిగి పడుకుంటుంది. కొంత సమయం తర్వాత వసు నార్మల్ అయ్యింది అని తెలుసుకుని విరాజ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి అప్పుడప్పుడు చాలా టెన్షన్ పెట్టేస్తావు వసు, ఇప్పుడు నువ్వు ఓకే కదా అని ఒకసారి వసు వైపు చూస్తాడు. తను ఇంకా నిద్రలోనే ఉన్నట్టు అనిపించడం వలన చిన్నగా నవ్వుకుంటూ అలాగే కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ఆఫ్టర్నూన్ త్రీ అవుతుండగా వసుకి మెలకు వస్తుంది. తన తలంతా చాలా భారంగా అనిపిస్తుంటే అలాగే నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. మొదట తను ఎక్కడుందో వసుకి కొంచెం కూడా అర్థం కాదు. అలాగే నెమ్మదిగా తల పైకెత్తి చూడగానే తను విరాస్ని పట్టుకుని పడుకుని ఉండడం చూసి వసుకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపించగానే వసు అలాగే విరాజ్ వైపు చూస్తూ ఫ్రీజ్ అయిపోతుంది.
కొన్ని క్షణాల తర్వాత వసుధార నార్మల్ అయ్యి విరాస్ని చూస్తూ, నేను కలకంటున్నానా లేకపోతే నిజంగానే విరాజ్ సార్ నా దగ్గరే ఉన్నారా? లేదు, నిన్నే కదా విరాజ్ సార్ మనసుని విరిచేశాను, అలా ఎలా నా దగ్గరికి వస్తారు? ఇదంతా కల, నేను కలలోనే ఉన్నాను, ఇది నిజం కాదు అని వసు తనలో తనే అనుకుంటూ ఉంటుంది. కానీ తనకంతా చాలా కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. విరాజ్ హార్ట్ బీట్ తనకి స్పష్టంగా వినిపిస్తుంటే నెమ్మదిగా తన చేతిని విరాజ్ చెంపలపైన వెయ్యగానే అది కల కాదు నిజం అని తెలుస్తుంటే వసు వెంటనే ఉలిక్కిపడి స్పీడుగా తన చేతిని వెనక్కి తీసేసుకుంటుంది. తర్వాత ఒకసారి విరాజ్ని చూడగానే విరాజ్ షర్ట్ లేకుండా అలాగే ఉండటం చూసి వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంటే ఇంతలో తన చూపు విరాజ్ హార్ట్ పైన ఉన్న టాటూని చూడగానే ఒక్కసారిగా వసు కన్నీళ్లు తన చెంపల మీదుగా జారి కిందకి పడిపోతాయి. మరి విరాజ్ హార్ట్ పైన ఉన్న టాటూని చూసిన వసు ఎలా ఫీల్ అవుతుంది? నెక్స్ట్ పార్ట్లో వసు ఫీలింగ్స్ ఏంటో తెలుసుకుందాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.